ఎస్సార్నగర్ పోలీసు స్టేషన్ పరిధిలో ఓ మహిళ మెడలో గొలుసు చోరీ చేసిన ఇద్దరు నిందితులు 24 గంటల వ్యవధిలోనే పోలీసులకు దొరికిపోయారు. నిందితుల నుంచి నాలుగున్నర తులాల బంగారు గొలుసు, ఓ బైక్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎస్సార్నగర్ పోలీసు స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ రెడ్డి, ఏసీపీ రాఘవేంద్రరావుతో కలిసి పశ్చిమ మండల అదనపు డీసీపీ గోవర్ధన్ వివరాలు వెల్లడించారు. జరిగిన సంఘటనలో బీకేగూడ సమీపంలోని దాసారం బస్తీకి చెందిన సుజాత అనే మహిళ నడుచుకుంటూ వెళ్తుండగా బైక్పై వచ్చిన అగంతకులు మెడలోని బంగారు గొలుసును తెంచుకుపోయిన విషయానికి తెలిసిందే. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను పట్టుకోవడం కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. గురువారం ఉదయం 10 గంటల ప్రాంతంలో అమీర్పేటలోని గురుద్వారా ప్రాంతంలో అనుమానాస్పదంగా కనిపించిన నిందితులను అరెస్టు చేశారు. గుంటూరు జిల్లా కొల్లిపర ప్రాంతంలోని జగనన్న కాలనీకి చెందిన పెద్దమల్ల లీలాకృష్ణ ప్రసాద్, 24, అమీర్పేటలో సేల్స్ ఫోర్స్ కోర్సులో శిక్షణ పొందుతుండగా, గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం, రాయపూడికి చెందిన కోట దినేష్, 24, నరేష్ ఐటీలో జావా శిక్షణ పొందుతున్నాడు. వీరిద్దరూ అమీర్పేటలోని గౌతమ్ గ్రాండ్ బాయ్స్ హాస్టల్లో కలిసి ఉంటున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ వ్యసనాలకు అలవాటుపడిన నిందితులు డబ్బు కోసం చోరీలు మొదలుపెట్టారు. బుధవారం నిందితులిద్దరూ పల్సర్ బైక్పై బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతంలో గొలుసు దొంగతనానికి పాల్పడటం కోసం తిరిగారు. వీలుకాకపోవడంతో ఎస్సార్నగర్కు వచ్చి దాసారం బస్తీలో మహిళ మెడలోని గొలుసు తెంచుకుపోయారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజీల ఆధారంగా నిందితులను పట్టుకుని వారి వద్ద నుంచి బంగారు గొలుసు, బైక్ను స్వాధీనం చేసుకున్నారు. పోలీసుల విచారణలో పెద్దమల్ల లీలాకృష్ణ ప్రసాద్ 2021లో గుంటూరు జిల్లాలోని పట్టాభిపురం పోలీసు స్టేషన్ పరిధిలో గొలుసు చోరీకి పాల్పడినట్టు వెల్లడయింది. ఇద్దరిని పోలీసులు రిమాండ్కు తరలించారు.
గురుద్వారా ఏరియాలో దాన్ని డిస్పోజ్ చేయడానికి వచ్చినప్పుడు మా క్రైమ్ పార్టీ వాళ్ళని సస్పీషియస్ దాంట్లో వాళ్ళని కస్టడీలో తీసుకొని ఇంట్రాగేషన్ చేస్తే కన్ఫెస్ చేయడం జరిగింది. గోల్డ్ చైన్ని ఇంటాక్ట్గా రికవరీ చేశాము. సో దీనికి సిన్సియర్ ఎఫర్ట్ చేసినటువంటి మన డిఐ శ్రీకాంత్ గారిని, తర్వాత వాళ్ళ క్రైమ్ టీంని మేము అప్రిషియేట్ చేస్తూ వాళ్ళకు సూటబుల్ రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి కాన్స్టెంట్ సూపర్విజన్ చేసినటువంటి మా ఏసీపీ రాఘవేంద్ర ఎస్ఆర్ నగర్ గారు, తర్వాత ఎస్హెచ్ఓ శ్రీనాథ్ రెడ్డి గారు కూడా దీనికి కాన్స్టెంట్ సూపర్విజన్ చేసి ఈ కేసు డిటెక్ట్ ఇమీడియట్ విత్ ఇన్ 24 అవర్స్లో ఈ కేసు డిటెక్ట్ కావడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you. అది మేడం మీద లైట్ ఇది.
ఇక్కడ మన ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు, ప్రైవేటు హాస్టల్స్ ఉన్నాయి కదా, బాయ్స్ హాస్టల్, దాంట్లో ఉండడు. దినేష్ అనే అతను ఉంటాడు. అతని దగ్గర ఇతను వెళ్తుంటాడు. సో ఇతను 6 మంత్స్ నుంచే ఇక్కడ ఉంటున్నారు. సో ఈ మధ్యన ఎక్కడ ఏమి అఫెన్సులు చేసిలేదు. ఓల్డ్ అఫెన్సెస్ 3 ఆంధ్రాలో ఉన్నాయని అన్నారు. మళ్ళీ మేము పోలీస్ కస్టడీకి వేసి తీసుకొని ఫర్దర్గా కూడా మళ్ళీ ప్రోబ్ చేయడానికి చూస్తాం అన్నట్టు. ఇంకా ఏమన్నా ఫర్దర్ అఫెన్సెస్ వాటన్నిటి కూడా ఎలిసిట్ చేయడానికి చూస్తాం.
రికవర్ అయిన సొత్తు ఏమన్నా?